హాయ్ అండి, welcome to my channel. పైన ఉన్న బూజులన్నీ అయితే దులిపాను అనమాట. ఇంకోండి, బూజులన్నీ దులుపుతూ వచ్చాను. ఫ్యాన్ ఇదంతా తుడుచుకుంటూ వస్తుంది అనమాట అండి. మొత్తం ఇవన్నీ తుడిసి మాప్ అయితే పెట్టుకుంటాను. మాప్ పెట్టేటప్పుడు కూడా చూపిస్తాను మీకు మామూలుగా వీడియో. మా వాడు వీడియోలు ఎక్కడ పడిపోతాను పారిపోతున్నాడా చూసారు కదా. బీరువా మూలని ఇదంతా తుడిసేసుకుని ఇదంతా దులిపేసుకున్నాను శుభ్రంగా బూజులు. అంటే రేపు ఫ్రైడే కదండి, రేపు ఫ్రైడే అనేసి శుభ్రం దులిపేసుకుని తుడుచుకుని అయితే వస్తున్నాను. చూసారా, మాకు రోడ్డు మీద కదా, అందరూ పెంకుటిల్లేమో బరకం దోగరంతా వచ్చేస్తుంది అనమాట అండి పెంకుటిల్లు గురించి. చూసారా ఎంత దోగరుందో చూసారా. ఇదంతా అయిపోయిన తర్వాత మాపు అయితే పెడతానులేండి, ఇప్పుడు కడగను, ఇంకొకసారి కడుగుతా. ఏంటంటే బయట ఆల్రెడీ బట్టలు అవి నానబెట్టి ఉంచాను, అందుకనేసి ఆల్రెడీ 2 డేస్లో గుమ్మాలు అయితే కడుగుతాను. చూసారండి, ఇదంతా బూజులు అయితే ఉన్నాయట. ఇది పొరుపు అనమాట అండి. మామూలుగా కిందనైతే వేసుకుని పడుకుంటాం. వాషింగ్ మిషన్ ఇక్కడ ఉందన్నమాట, బయట పెట్టడానికి అనుకూలంగా లేదు, వాటర్ లేకపోతే కుళాయి లేదని ఇప్పుడు ట్యాప్ అయితే వేయించారు కదా మా అమ్మ వాళ్ళు. ఈసారి వాషింగ్ మిషన్ బయట అయితే పెట్టేస్తాను. పెట్టేసి అప్పుడు కొంచెం ఇదంతా క్లియర్ అవుతుంది. అంటే గేదెల దగ్గర పెడితే ఇదంతా సిరాకు అయిపోద్ది, వాషింగ్ మిషన్ అంతా నేను నీట్గా ఉన్నదంతా అనేసి ఆలోచిస్తున్నాను. కానీ పెడతా. బట్టలు మామూలు అంటే ఉతకగలుగుతాను, కానీ దుప్పట్లు ఉతకలేకపోతున్నాం కదండి. దుప్పట్లకి హ్యాండ్స్ అందులోని స్పాండిలైటిస్ ఒకటి ఉంది, చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఈ రొగ్గు అవి ఉతకాలన్నమాట అండి. ఇవి ఉతకాలంటే ఇవన్నీ వెయ్యాలి కంపల్సరీ. నేను వాషింగ్ మిషన్ అయితే బయట అయితే పెట్టాల్సిందే. చూసారు కదా బూజులు ఎలా ఉన్నాయో, ఇవన్నీ అయితే దులుపుకుంటూ వస్తుంది అనమాట. వారానికి ఒకసారైనా బూజులు దులపకపోతే ఈ పెంకుటిల్లు కదండి, పెంకుటిల్లు మీద ఎక్కువ రోడ్డు మీద ఇవన్నీ. ఇంకో ఫ్యాన్ మీద చూసారా, ఇది ఫ్యాన్ తడుగు కాకుండా కొంచెం పొడుగుడు, దాంతో రెక్కలు పెట్టుకుని తుడుచుకోవచ్చు స్టూల్ వేసుకుని. అంటే నాకు ఇప్పుడు మీకు చూపించడానికి అవ్వదని ఇలాగైతే చూపిస్తున్నాను అనమాట. ఓ చేత్తో పట్టుకుని ఓ చేత్తో స్టాండ్లో పెట్టేస్తే మళ్ళీ స్టాండ్ దగ్గర ఉండిపోద్ది అనేసి. ఇంకోండి మొత్తం అంతా శుభ్రం దులిపేస్తాను. ఓకే, పక్కన ఉన్నాను. చూసారా మొత్తం దులుపుకొత్తి ఎంత దుక్కొచ్చిందో. బూజులు దులిపి ఇదంతా బయట శుభ్రం తుడిచేసి మాపు అయితే పెట్టేద్దాం. ఓకేనండి. ఇదిగోండి ఈ లోపు అయితే శుభ్రం తుడిసేసాను అనమాట. ఇగో చూసారా, తుడిసేసాను, మాపు అయితే పెడతాను. ఈ లోపు మా అమ్మకైతే టీ అయితే పెడుతున్నాను అనమాట. టీ పెట్టించేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసాను మా అబ్బాయి గురించి, అది కూడా ఉంది, పెట్టేసి అప్పుడు మా పెడతాను. ఇదిగోండి అది లేదు. ఇంట్లో అయ్యి అంటే గబగబా చేశాను. మా అబ్బాయికి అయితే వేరేలా కాల్చానండి. ఇది తర్వాత మా నాన్న వచ్చాడని అయితే మామూలుగా అలా కాల్చేస్తున్నాను అనమాట. ఇది అంతగా బాగా రాలేదు కానీ ఫస్ట్ అయితే బాగా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా అనమాట అండి. రెండు సైడ్లు అయితే బాగా అయితే బ్రెడ్ కాల్చేసాను అనమాట. కాల్చేసి అయితే మా నాన్నగారికి అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ మాప్ అయితే పెట్టేసుకుందాం, వచ్చేయండి. మీరు కదండి నేనే పెట్టుకుంటాను రండి. కానీ నా వీడియో స్కిప్ చేయకుండా చూసి అలా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ అయితే పెట్టండి. చూసారు కదా, ఇదంతా మాప్ అయితే పెట్టుకుంటా. ఇంకా నీళ్ళు అయితే తెచ్చుకున్నాను మాప్ కర్ర. ఇందులో ఆల్రెడీ డెటాల్ అయితే వేసాను అనమాట. ఇదిగోండి డెటాల్ వేసాను, మాప్ అయితే పెడతాను. చూసారు ఇంట్లో వాటర్ అయితే పెట్టేసాను. గిన్నెలు అయితే తోమేసాను, బట్టలు అయితే ఉతికాను, ఆరబెట్టాలి.
ఇదిగో వాళ్ళమ్మ రాదని వీడియో అంటే
పెళ్లి కూతురు అనమాట అండి. చూడండి బాగుంది కదా పెళ్లి కూతురు. పెళ్లి కొడుకు అయితే ఆల్రెడీ పీటల మీద అయితే కూర్చున్నాడు. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టే ముందు పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురుని చూడకూడదు కాబట్టి పెళ్లి కొడుకు చూడకుండా పెళ్లి కూతురుని అయితే తీసుకెళ్ళి కూర్చోబెడతారు. పూర్తిగా అయితే తీయలేదండి, కొద్దిగానే తీసాను, చూసేయండి. ఇది కళ్యాణ మండపం అనమాట. బయట డెకరేషన్ అయితే అలా ఉందన్నమాట. ఇది ఎక్కడంటే కాండ్రకోట దగ్గర కళ్యాణ మండపం అనమాట. సిరివాడికి కాండ్రకోటకి మధ్యలో అయితే ఉంటుంది. మా అమ్మ పాప మేము వస్తారు రాత్రికి అల్లాపేసి ముగ్గులు అయితే పెట్టేసి ఉంచింది అనమాట. పొద్దున చూసారు వర్షం వచ్చి మొత్తం అంతా పోగొట్టేసింది అనమాట. ఫుల్ వర్షం నైట్ అంతా. పొద్దున కూడా అప్పటికి చినుకులు పడతా ఉన్నాయి. ఇవ్వ నేను అప్పుడే లేసా, మా చిన్నాడు ఇంకా లేగలేదు, మా పెద్దోడు లేసి అయితే పనికి వెళ్ళిపోయాడు, మా చిన్నాడు ఇంకా లేగలేదు. నేను ఇప్పుడే లేసి ఇంకా ఏం తీయలేదు అనమాట. నేను ఇవన్నీ తీసి తుడిసి ఇక ముందుకు వస్తా. ఓకే, ఇదిగోండి నేనైతే ఇప్పుడు స్నానం అయితే చేసేస్తాను.
ఇదిగోండి మార్నింగ్ అయితే లేచి శుభ్రంగా గుమ్మాలు అయితే తుడిచేసాను, గిన్నెలు అయితే తోమేసుకుని
ఇంకా వంట అయితే చేయాలి కాబట్టి మొదలెట్టేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే నేను ధనియాల రసం అయితే మరబెట్టుకుంటున్నానండి.
టీ అయితే పెట్టడానికి అయితే రెడీ అవ్వ. టీ అయితే పెడతాను అనమాట. గిన్నెలు అయితే తోమేసాను, మరగ
ఏంటారు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కన్నా, వెయిట్ ప్రాబ్లం కన్నా, అలాగే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే హెల్త్ పరంగా అయితే మాత్రం ధనియాల రసం చాలా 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 బెనిఫిట్ అనమాట అండి.
అక్కడే తీసేసా. మా చిన్నోడు ఇంకా
మీరు మార్నింగ్ తాగి చూడండి నిజంగానే, అవునా కదా తెలుస్తుంది. అంటే గ్యాస్ట్రిక్ పదే పదే తేన్పులు వచ్చేస్తాయి, అలాంటి వాళ్ళకి డైలీ మార్నింగ్ తాగండి తగ్గుద్ది.
ఇంకా టీ అయితే పెట్టాను. అలాగే నాకు జీలకర్ర ధనియాల రసం అయితే స్టమక్ అయితే బాగా మంచిది కదా, హెల్త్ పరంగాను.
అలాగే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి కూడా పనిచేస్తుంది. మోషన్ ఇబ్బంది అయిన వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి, నిజం చెప్తున్నా. మార్నింగ్ మోషన్ అవ్వలేని వాళ్ళకి కంపల్సరీ తాగి చూడండి కాసుకుని, అవ్వకపోతే అడగండి. కర్రీ టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను మా అమ్మకి. నాకు నెక్స్ట్ చపాతీ చేశాను ఇంట్లో అనమాట అండి.
చూసారు కదా, ఇది డ్రైనేజీలో
ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో రొల్లు ఫ్రిడ్జ్లు అన్నీ ఓపెన్ చేయించేసి శుభ్రం క్లీన్ అయితే చేయించేస్తాం ప్రతి ఒక్క దగ్గర. వర్షాకాలం కదండి, జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ వాతావరణం బట్టి వస్తాయి కాబట్టి ప్రతిదీ చెప్తూ ఉంటాయి. ఇదేమో పోక్సో చట్టం గురించి అనమాట అండి. చిన్న వయసులో పెళ్ళిళ్ళు అయితే చేయొద్దు అనేసి దాని గురించి ఆ పాంప్లెట్స్ కూడా ఇవ్వడానికి వచ్చాను. అలాగే అంగన్వాడీ స్కూల్ విజిట్ కూడా చేసుకున్నాను అనమాట అండి. స్కూల్ పిల్లల్ని చూసి అవన్నీ చెక్ చేసుకుని అయితే వస్తాను.
పోక్సో అంగన్వాడీ సెంటర్ అనమాట.
ఇంకోండి అంగన్వాడీ సెంటర్లో గార్డెన్ అనమాట అండి. అంటే పూల మొక్కలు కట్ట కాదండి, కాయగూరలు ఆకుకూరలు ఇవన్నీ తీసి పిల్లలకి ఇక్కడ పిల్లలకి ఆ సెంటర్లో పిల్లలకి అయితే వండి పెడతారనమాట.
ఫీల్డ్ వచ్చి అంగన్వాడీ సెంటర్లో పెట్టారు. గోంగూర,
ఇంక ఇప్పుడు తక్కువ అనమాట అండి. ఇంకా మొన్న ఎండలు అయితే చాలా ఆకుకూరలు అయితే ఉన్నాయి.
పాలకూర,
చాలా బాగా పండిస్తారనమాట అండి.
ఇది తోటకూర అంటండి, వేరే కలర్.
ఎటువంటి ఏంటంటారో ఎరువులు వేయకుండా పండిస్తారనమాట అండి.
దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అంట.
ఓన్లీ వాటర్, యూరియా పిండి, అదేంటది మట్టితోటే చాలా మంచిది కూడా హెల్త్కి, పిల్లలకి ఎటువంటి హాని చేయదు అనమాట.
వంకాయ చూసారు కదా, పక్కన ఏరు అనమాట.
ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో ఇది అయితే ఉందన్నమాట అవకాశం. పక్కన ఏరు గురించి వాటర్కి అయితే ఇబ్బంది పడక్కర్లేదు.
చూసారుగా, ఇది అంగన్వాడీ సెంటర్ అనమాట.
మేము సర్వే చేసుకుంటూ అలాగ వచ్చి విజిట్ అయితే చేసుకుంటే పిల్లలకి ఏం వండుతున్నారు ఏంటి, ఎలా ఉంటుంది ఫుడ్ బాగుంటుంది లేదో ఒకసారి చెక్ చేస్తూ ఉంటారు అనమాట అండి.
అంగన్వాడీ సెంటర్ పరిధి. కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ వేసుకొస్తారండి.
ఇదే అనమాట ఇక్కడిది.
చూసారు కదండి, ఈ అంగన్వాడీ సెంటర్లో కాయగూరలు ఇక్కడే పండించి పిల్లలకి ఇయ్యే వండైతే పెడతారు.
ఇది ఇక్కడ అంగన్వాడీ సెంటర్ చాలా బాగుంటుంది అనమాట అండి పిల్లలకైతే.
ఇంకోటి కర్రీ అయితే ఇది అయితే అయిపోయింది.
నెక్స్ట్ నా మధ్యాహ్నం వచ్చాను కదా, ఇంటికి వచ్చిన తర్వాత మీకు కర్రీ చూపిస్తున్నాను. ములక్కాడ కూర అయితే ఉందని పొద్దున చూపించడానికి అవ్వలేదు, మధ్యాహ్నం వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట.
ములక్కాడ కూర అయితే చేసాను అనమాట. పొద్దుట చూపించడానికి అవ్వలేదు.
ఇది ఈరోజు లంచ్ అనమాట మాది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే, బాయ్ బాయ్ అందరికీ.